ఇలా చేస్తే శని భగవానుడు చాలా సంతోషిస్తాడు. శనివారం రోజున జిల్లేడు చెట్టు, అంటే తెల్ల జిల్లేడు కాదు, మామూలే నల్ల జిల్లేడు, నల్ల జిల్లేడు దగ్గరికి వెళ్ళి శనివారం రోజు శనిహోర అయితే మరీ మంచిది, లేదా శనివారం రోజు అమావాస్య ఉన్నా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. త్రయోదశి, శని త్రయోదశి అయినా సరే చేసుకోవచ్చు. నల్ల జిల్లేడు దగ్గర చెట్టు దగ్గరికి వెళ్ళి గేదె పేడ ముద్ద చేసి దానిపైన మట్టి ప్రమిదని పెట్టి వేప నూనె వేసి నల్ల ఒత్తుతో దీపం వెలిగించి ఆ నల్ల జిల్లేడు చెట్టుకి పసుపు, కుంకుమ, గంధమ ధూపదీప నైవేద్యాలుగా చెల్లించి నైవేద్యంగా బెల్లము, నువ్వులు కలిపిన చిమిలీని నైవేద్యంగా పెట్టాలి. ఆ నల్ల జిల్లేడు చెట్టు చుట్టూ పంతొమ్మిది ప్రదక్షిణ చేసి ఆ శని భగవాన్ని నమస్కారం చేసుకుని రక్షించమని ఆయనకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఈ శని బాధల నుండి మాకు ఉపశమనాన్ని కలిగించమని ఆయన వేడుకోవాలి. ఈ విధంగా పంతొమ్మిది శనివారాలు ఎవరైతే చేశారో వారికి జాతకం జాతకరీత్యా కానీ గోచారరీత్యా కానీ ఎలాంటి శనికి సంబంధించిన దోషాలు జాతకంలో ఉన్నా సరే ఆ శని భగవానుడు ఎల్లవేళలా మీకు రక్షణగా ఉంటాడు. ఇది చాలా మంచి రెమెడీ, చక్కనైన రెమెడీ. దీన్ని ఆచరించి శుభ ఫలితాలు పొందండి. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.